అట్లా పోయి దుడ్లు కుట్టించుకొని వస్తా.
వద్దు వద్దు వద్దు, ఈ పక్కరా.
నీకంటే ఎక్కువ అయిపోతుంది.
అయ్యో రామా,
ఏమిరా
నువ్వు చెప్పిన మాట నిజమే. మొన్నే
పానం వెళ్ళిపోతుంది నీకు పొద్దున్నే ఇంటికి బాకరే.
తాటిమానికి ఎక్కువ,
భద్రబా యా అడుగుల కింద పడినావే అనుకో, మాకు పొద్దున్నే దుడ్లు ఇచ్చేయాలి కూడా.
పోలమానికి తక్కువ. అయ్యి నీకేం టెన్షన్ వద్దు, విశ్వనాథం నీకు కట్టేస్తుండు,
నాకు కట్టేస్తావు.
పైనే దుడ్లు ఇచ్చేది.
అట్లా వాళ్ళు అంతా అవుతారు నాకు.
నీకు ఇంకా పెద్ద పెద్ద కాలే. అది ఎక్కడ పోయి మీ పాప?
అట్లా వస్తుంది.
రాజన్న వచ్చినాడు,
ఏటుకో
కొడుకు రాంప్రభ వచ్చినాడు,
చాలప్పా.
వాళ్ళ సైడ్ బంధువులందరూ చచ్చినారు.
అందరూ వచ్చినా కూడా నిచ్చెన లేకుండా ఏంది జరగదు.
ఒకసారి వచ్చిపోమ్మ మెరుపుతీగా.
అయ్యో ఊరప్పా, బెంచ్ మీదకి ఎక్కు నువ్వు.
ఎక్కుతగినా ఈ పాప పాట పాడి నాట్యం చేస్తే ఏం రేటు?
అయ్యో
5016. 5016.
5016 ఉంటుంది.
5016. ఎలా ఇప్పుడు నీకు 2000 కదా,
మామకైతే ఫ్రీగా అంటే
ఎవరైతే
నీకేలా అంత రేటు?
ఫ్రెష్ కాబట్టి
పొడుగున్నా పాప నిచ్చిందే ఊరికి వస్తా. ఆ పాప 2000 పెట్టి నిచ్చెన తీసుకోవాలా మళ్ళా.
కాదు ఫ్రెష్ అంటున్నా, ఏది ప్రింటింగ్ ఫ్రెషా?
ప్రెస్ అమ్మా ప్రెస్, ఇంత పొడుగు
ఏదైనా సరే.
కొత్త.
ఆ నిచ్చెన ఎక్కిరంట. ఇప్పుడు బైక్ సెట్ అయిస్తా. ఆ నిచ్చెన ఎక్కుతా ఎక్కుతా బక్కల పడి తర్రని కిందకు జారిపోయేదట. ఈ 5,000 వద్దు, దీని పని వద్దు నాకని.
5,016లో నీకు?
అప్పుడే చెప్తే కదా నేను.
2,000. దా, మీ పాపను ఒక పాట పాడి డాన్స్ చేయమను. ఇద్దరు డబ్బులు మీ సొమ్ము పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తా.
సొమ్ము.
నమ్మాలా?
అయ్యా, మనతో ఎప్పుడో పిలిచేవాడు, నమ్మకుంటే ఎట్లే?
నా మీద నమ్మకం అట్లా అట్లా అప్పుడప్పుడు.
ఓహా, నీకు సందే అయినాడా? అందుకనేలే సర్దుకుంటానేదే.
నేను అక్కడ క్యాన్సిల్ చేసేద్దామనుండా.
నీకు పుణ్యం పెట్టుకో. వాయనా కొడుకు నువ్వు ఎక్కడే, వాయనా కొడుకు నువ్వు ఎక్కడే జాయింది.
లేదు మామ, క్యాన్సిల్ చేద్దామని.
కన్ను ఈ వేళ శిలిపిగా నవ్వెను, మనసేదేమో వలపుల రివ్వెను. చెలి నా చెంత నీకింత దాగేనా, చెలి నా చెంత నీకింత. మధుర శృంగార
శృంగార మందారమాల కలసి రావేల
కదలి రావేల కలహంసలీల, మధుర శృంగార మందారమాల కదలి రావేల కలహంసలీల, రంగు రంగుల బంగారు శిలక,
మందారమాల కలసి రావేల కలహంసలే. రంగు రంగుల బంగారు శిలక కలసి
వలచి వారింది వారింది. చరణ మందిర నాదాలలోన తరలిపోతే గంధర్వమాల, చరణ మందిర
నాదాలలోన.
తరలిపోతే గంధర్వమాల, తరలిపోనివ్వు సంగీత వేసి, తరలిపోనివ్వు సంగీత వేసి సరసరంగా.
హాయ్, ఎవరెవరు ఆడ వెళ్ళిపోతాను ఇది నా బట్టలారా మీరు ఆడ దుడ్లు కూడా వేయద్దండి, రాను రా. అయ్యా నీ కొంపలా కోడి పెండ్లు కూడా నా గలుగు బిడ్డ. ఏయ్!
ఏడే ఉండా?
ఏ అప్పయ్యా కర్రా,
ఎలా
పాటలు అన్నీ డాన్స్ వేసినామా, డబ్బులేదే.
డబ్బులు డబ్బులు అని తనకలాడతాను, డబ్బులు మాకు చూసిండ్రు కదా.
అప్పయ్యా ఇది తీసి ఎడగుట్టే ఏమేద్దాం
5,016 నీది 2 ఇస్తా ఉండా.
ఏయ్ కొట్టు, ఏంది
మా ఎగిరి మీద కూర్చుంది.
5,016 అంతే భూమిలోకి వెళ్ళిపోతే నేను. 5,000 నీది 2,000 7,000 వెళ్ళా. చూడు, నేను పాడిన పాట కాడినారనుకో 3,000 ఎగేసి మొత్తం 10,000 మీ సొమ్ము మీకు ఇచ్చేస్తా.
నేను చెప్తా అన్నాడు చూడండి, ఇచ్చేవాడేనంట వీడు.
దా ఇదే లాస్ట్ పాట. నా పాట కాడేయండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా.
సరేలే అప్పయ్యా.
అభినందన మందారమాల, అభినందన మందారమాల, అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల. స్త్రీ జాతికి ఏ నాటికి స్మరణీయ మహనీయ వీరాగ్రానికి అభినందన మందారమాల, అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వయపు పయనించనా. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వయపు పయనించనా. వెన్నెల కన్నులు నిన్నే చూడగా, వెన్నెల కన్నులు నిన్నే చూడగా, నీ చూపు నా రూపు వరించనా. ఏయ్ నీ చూపు నా రూపు వరించనా. నా గుండెపై నీ ఉండగా దివితానే భువిపైకి దిగి వచ్చన. అభినందన మందారమాల, అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల. 10,000 ఆడ పెట్టు.
అప్పయ్యా 10,000 ఆడబెట్టు.
ఎలా?
పెట్టు అంటే నేను పెట్టేది యాలంటే
7,000 2,000 నా పాటకి మొత్తం 10,000.
10,000.
చూడు, నేను అట్లా పొరపాటు మంచి కాదు. మీ డబ్బులు మీకు వెళ్ళంతే. 3 పాటలు పాడినారు. ఆడవాళ్ళు సొమ్ము తింటే నాకు మంచిది కాదు. ఇద్దరు ముందరకు వచ్చి నిలబడుకోండి,
ఇక్కడ వాళ్ళ ఇట్లే పనుకోవాలా, ఇట్లే పనుకుంటే ఇబ్బంది అవుతుంది నీకు.
ఇట్లే మళ్ళుకోండి. ఇద్దరు దోశలు పట్టండి.
పట్టుమే పిలోతమా
నువ్వు కానీ బయట దీంట్లోకి వేసుకో.
ఇద్దరు కండ్లు మూసుకోండి.
పిల్లలు పూసుకొని అయ్యా
యాలరా?
మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాము.
పెద్ద అయిపోయాడు, తప్పు చెప్పలే, మూసుకుందాం బిడ్డ. మనకదే కదా కాల్చి
ఏయ్ నీకు బాగా సందే వినాలే.
ఉండే, మనకదే కాల్చింది.
దా నేను అట్లా పొరపాటు మంచి మీ సొమ్ము మీకు ఇచ్చేస్తా. ఇద్దరు దోశలు పట్టుకోండి.
సరే.
మీ కాళ్ళన్నా పట్టుకుంటాను, రూపాయి లేదక్క.
కాదా నువ్వు సరే అన్నానా? నువ్వన్నా చెప్పకూడదు వాళ్ళకే.
నా కలుగు బిడ్డ పెద్ద మనిషి చూడ చెప్పేది లేదేమ్రా.